మొట్టమొదటిసారిగా శ్రీశైలంలో వృద్ధ మల్లికార్జునుడిగా ఆయన వచ్చాడని చెప్పుకున్నాగా మహానుభావుడు ఈశ్వరుడు. అదేమో పూర్ణిమ. అమావాస్య నాడు సూక్ష్మ మల్లికార్జునుడిగా మారాడు. చిన్న మల్లికార్జున లింగం అమావాస్య నాడు ఏర్పడింది. అందుకనే అమావాస్య దినే శంభు స్వయం గచ్చతి తత్ర పౌర్ణమాసి దినే తత్ర పార్వతీ గచ్చతి ధ్రువం. కుమారుడేమో శిఖరం దగ్గరే ఉన్నాడు. వల్లిని పెళ్లి చేసుకుని శిఖర దర్శనం దగ్గరే విగ్రహ రూపంలో వెలిశాడు. దేవతల కోసమని దేవతలు ప్రార్థించగా విగ్రహమై అమ్మవారితో పాటు అక్కడ ఉన్నాడు ఆయన. ఈ అమ్మవారి దర్శనానికి శివపార్వతులు నెలకి 2 రోజులు వెళ్ళడం మొదలు పెట్టారట. ఒకరోజు శివుడు, ఒకరోజు అమ్మవారు వెళ్ళేటట్టుగా నియమం పెట్టుకున్నారు. ఎలా పెట్టుకున్నారు? పౌర్ణమి నాడేమో వృద్ధుడిగా వచ్చాను కదా నేను, అందువల్ల ఆ రోజు నేను నడవలేను, కాబట్టి పార్వతి పౌర్ణమి నాడు నువ్వెళ్ళి అబ్బాయిని చూసిరా. అమావాస్య నాడు నేను చిన్న మల్లికార్జునుడిగా యువకుడిగా మారాను, కాబట్టి అమావాస్య నాడు నేను వెళ్ళి చూసి వస్తాను. మిగతా రోజుల్లో రోజు అబ్బాయి వచ్చి మన దర్శనం చేసుకుంటాడు. ఇది బాగుందా అన్నాడు ఆయన. అప్పటి నుంచి ప్రతి అమావాస్య నాడు ఈశ్వరుడు స్వయముగా కుమారుడికి దర్శనమిస్తాడు. పౌర్ణమి నాడు అమ్మవారు కుమారస్వామికి శిఖర దర్శనం దగ్గరకు వచ్చి దర్శనమిస్తుంది. అమావాస్య నాడు పౌర్ణమి నాడు శిఖర దర్శనం చేసుకున్న వాళ్ళు సంపూర్ణముగా ఇటు అమ్మవారి అనుగ్రహము శివుడి అనుగ్రహం పొందుతారు. అందుకే పూర్వకాలంలో ఆ రోజుల్లో శిఖర దర్శనానికి వెళ్ళేవారండి. శిఖరం దగ్గర నిలబడితే చాలు, మనమేం పైకి ఎక్కక్కర్లా. అక్కడ నిలబడితే అమావాస్య నాడైతే మల్లికార్జునుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, పూర్ణిమ నాడైతే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మిగతా రోజుల్లో కుమారస్వామి వారే ఈ శిఖర దర్శనం నుంచి నడుచుకుంటూ వెళ్ళి అమ్మని అయ్యని దర్శనం చేసుకుంటున్నాడు.